Balakrishna హీరోగా నటించిన అఖండ 2 వాయిదా పడడానికి కారణాలు ఏంటి? అసలు దీని వెనుక ఎవరున్నారు, ఏ సంస్థ ఉందనేసి ఒకసారి వివరాలు చూద్దాం. అయితే అఖండ 2కి వాయిదా పడడానికి Eros International and 14 Reels సంస్థ మధ్య నలుగుతున్న ఆర్థిక వివాదమే కారణమని తెలుస్తుంది. ఈ సమస్య ఇప్పుడు ఎందుకు బయటపడింది, దీనికి అసలు ప్రారంభం ఎక్కడ మొదలైంది అన్న విషయాలు తెలుసుకుందాం. దూకుడుతో మొదలైన ఏరోస్ అండ్ 14 రీల్స్ మధ్య సంబంధం విజయం, దూకుడు విజయంతో మొదలైన ఈ రిలేషన్షిప్ 14 రీల్స్ నిర్మించిన మహేష్ బాబు దూకుడు భారీ హిట్ అయింది. ఈ సినిమా విజయం 14 రీల్స్కు మంచి పేరు తీసుకొచ్చింది. ఇదే సమయంలో ఏరోస్ 14 రీల్స్ మధ్య వ్యాపార సంబంధం కూడా బలపడింది. ఈ వ్యాపార బంధాన్ని కొనసాగిస్తూనే నేనొక్కడిననే మహేష్ బాబుతో మరొక సినిమా తీశారు. దూకుడు తర్వాత ఏరోస్ అండ్ 14 రీల్స్ రెండు సంస్థలు కలిపి నేనొక్కడినే ఒక సినిమా నిర్మించారు. సారీ, వన్ సినిమాకి ఏరోస్ సంస్థ ఫైనాన్స్ అందించింది. కానీ ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద భారీ డిజాస్టర్ రావడంతో 14 రీల్స్ ఏరోస్కి పెద్ద మొత్తంలో బకాయి పడింది. ఈ నష్టాన్ని కొంత తగ్గించుకోవడానికి ఇద్దరు కలిసి మరొక ప్రాజెక్ట్ చేశారు. అది ఆగడు. అది కూడా మహేష్ బాబు సినిమా. అది కూడా మరొక వైఫల్యం, ఘోరమైన వైఫల్యం చెందింది. దూకుడు కాంబినేషన్ పై ఉన్న భారీ హైప్తో ఈ ప్రాజెక్ట్ తీసుకొచ్చారు. కానీ ఈ సినిమా కూడా బాక్స్ ఆఫీస్ వద్ద భారీ నష్టాన్ని మిగిల్చింది. ఇంకా 14 రీల్స్ పై ఈ ఆర్థిక ఒత్తిడి మరింత పెరిగింది. ఏరోస్కు చెల్లించాల్సిన బకాయిలు ఇంకా పెరుగుతూ వచ్చాయి. మధ్యలో మహేష్ బాబు జోక్యం చేసుకొని పరిస్థితి ఎంత కఠినంగా ఉందో అని అర్థం చేసుకున్న మహేష్ బాబు 14 రీల్స్కు సహాయం చేయాలని ముందుకొచ్చారు. ఏరోస్కు తన ఒక సినిమాను ఇస్తానని మాట ఇచ్చారు. ఆ మాట నిలబెట్టుకుంటూ శ్రీమంతుడు సినిమాకి తన డిస్ట్రిబ్యూషన్ రైట్స్ ఈరోస్కి ఇచ్చారు. శ్రీమంతుడు భారీ విజయమైంది. దీంతో ఏరోస్కు కొంత మేరకు నష్టం భర్తీ అయిందని తెలుస్తుంది. కానీ అప్పులో కొంత భాగం ఇంకా మిగిలిపోయి ఉందనేసి ఏరోస్ సంస్థ ఆరోపిస్తుంది. 2015-19 మధ్య ఈ ఒప్పందం జరిగింది. ఎవరెవరికంటే 14 రీల్స్ అండ్ ఏరోస్ వాళ్ళకి. మిగిలిన మొత్తాన్ని బకాయిలను క్లియర్ చేసేందుకు ఏరోస్ సంస్థకు 14 రీల్స్ మధ్య 2015 నుంచి 19 వరకు చెల్లింపు ఒప్పందం చేసుకున్నారు. ఏరోస్ 4 సంవత్సరాలు వేచి చూసింది. కానీ మొత్తం ఆ అప్పు సమయానికి పూర్తిగా చెల్లించలేదు. ఈ ఒప్పందం ప్రకారము 2019 జూలై నుంచి బకాయిపై ప్రతి ఏడాది 14% వడ్డీ వేయాలని నిర్ణయించారు. ఇలా వడ్డీ సంవత్సరాలుగా పెరుగుతూ ఇప్పుడు చాలా పెద్ద మొత్తంగా మారిపోయింది.
అయితే ఇదే 14 రీల్స్ సర్కార్ వారి పాట సినిమా రిలీజ్ టైంలో ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు. కానీ ఇప్పుడు అఖండ 2కే ఎందుకు ఇబ్బంది పెడుతుందని ఒకసారి చూస్తే, సర్కార్ వారి పాట సినిమా రిలీజ్ సమయంలో ఏరో సంస్థ ఎలాంటి సమస్యలను సృష్టించలేదు. కారణం ఆ సినిమాకు Mythri movie makers, GMB entertainments భాగస్వామ్యులుగా ఉండడం. ఇంకా ముఖ్యంగా మహేష్ బాబు ఇప్పటికే 2015లో ఏరోస్కు సాయం చేసినందున వారు ఆ ప్రాజెక్ట్ని పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పుడు అఖండ రిలీజ్ డేట్, అఖండ 2 రిలీజ్కు ముందుకు వచ్చింది. అఖండ 2 ఇప్పుడు భారీ బడ్జెట్తో, భారీ అంచనాలతో రావడం పట్ల ఏరోస్కు ఇదే తమకు తగిన సమయమని, పాత బకాయిని తిరిగి వసూలు చేసుకోవడానికి ఇదే సరైన సమయాన్ని భావించి సినిమా విడుదలకు ముందే ఆర్థిక వ్యవహారాలపై ఒత్తిడి పెంచినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఇరువైపులా చర్చలు జరుగుతున్నట్లు, ఈ సమస్యను త్వరగా పరిష్కారం మీద మాత్రమే అఖండ 2 తాండవం ఎలాంటి ఇబ్బందులు లేకుండా థియేటర్లకు రిలీజ్ అయ్యే అవకాశం ఉందనేసి సినీ రంగ చెందిన ప్రముఖులు చెప్తున్నారు.